నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో బీఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలని జిల్లా అధికారులు, నాయకులు మున్సిపల్ కౌన్సిల్లో ఆమోదం తెలిపినా ఇంతవరకు అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయని అధికారులు మాటల వరకే పరిమితమైన అంబేద్కర్ విగ్రహం ఏర్పాట్లు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో విగ్రహ ఏర్పాట్లకు అధికారులు, నాయకులు అందరూ భూమి పూజ చేశారు. అంతే, ఇంతవరకు ఎటువంటి ఏర్పాట్లు చేయలేదు. కౌన్సిల్ సమయంలో మున్సిపల్ చైర్పర్సన్ బాబు నిషా అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపాలిటీ కార్యాలయంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు కౌన్సిల్లో ఆమోదం తెలిపినా ఎందుకు పనులు ప్రారంభించలేదు? అదేవిధంగా 35 సచివాలయాల్లో అంగం మేఘాలుగా ఆగ మేఘాలుగా సచివాలయాల్లో మెప్మా కార్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఎవరి అనుమతులు లేకుండా ఎలా ఏర్పాటు చేశారు? అదేవిధంగా అంబేద్కర్ విగ్రహానికి ఇంతవరకు పనులు ప్రారంభించలేదు. మెప్మా కార్యాలయానికి ఆగమేఘాలుగా బాత్రూమ్స్ మరమ్మతులు చేశారు. ఒక దిక్కు పని చేయమంటే అది లేదు, ఇది లేదని చెప్పారు. దీనికి మాత్రం ఆగమేఘాలుగా పనిచేసి మెప్మా కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు అంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు పనులు ఎప్పుడు ప్రారంభిస్తారు వేచి చూడాలి.
మున్సిపాలిటీ వాళ్ళు చెప్పినారు. ఎంత అమౌంట్? మున్సిపాలిటీ వాళ్ళు చెప్పినారు. ఎంత అమౌంట్? ఏది లెట్రిన్ బాత్రూమ్?
చెప్పడం కానీ జరిగిందండి. నేను ఆల్రెడీ మెప్మా వాళ్ళు నా కాడికి లాస్ట్ టైం నిరంజన్ రెడ్డి సార్ అంటే కమిషనర్ గారు ఉన్నప్పుడు కానీ ఆ సబ్జెక్ట్ మేము మెప్మా వాళ్ళు పీడీ ఆఫీస్ ఏదో ఇక్కడ తీసుకోవాలి అని చెప్పడం జరిగింది. నాకు తెలిసి అది నంద్యాల జిల్లా అంటే అన్ని మున్సిపాలిటీకి సంబంధించిన ఒక ఆఫీసర్ ఇక్కడ ఉండడానికి కోసం అని చెప్పి అది ఏర్పాటు చేయాలని అడగడం జరిగింది. కానీ మనకు మన మున్సిపాలిటీ సిబ్బంది ఏదైతే సచివాలయం స్టాఫ్తో మనం మీటింగ్ ఆల్రెడీ 35వ వార్డుకు సంబంధించి 43వ వార్డు సచివాలయం ఉండింది. దాన్ని అక్కడ పెట్టొద్దండి. ఎందుకనంటే మన చిన్న ఒక స్టాఫ్ మీటింగ్ పెట్టుకోవాలంటే అమ్యూనిటీ సెక్రటరీ తీసుకున్న దాదాపు 40 మంది ఉంటారు, శానిటేషన్ సిబ్బంది తీసుకున్న 40 మంది ఉంటారు. ఎక్కడ మీటింగ్ పెట్టుకోవాలన్నా లేదు కాబట్టి అది ఇవ్వమని చెప్పడం అప్పుడే చెప్పడం జరిగింది. జస్ట్ ఆ రోజు ఫొటోస్ దిగుతాము, మాకు ప్రెజర్ ఉందని చెప్పి ఆమె వచ్చి అడగడం జరిగింది. అట్లనే చేసుకోమని కానీ మేము ఇవ్వడం చెప్పడం జరిగింది. కానీ అనుకోకుండా మళ్ళీ ఎందుకు పీఈడి ఆఫీస్కి అది ఇచ్చారో, ఈవెన్ మా నా దృష్టిలో ఎక్కడా లేకుండా అక్కడ ఎందుకు పెట్టారో, టాయిలెట్స్ అవి కానీ కట్టేశారు, చామర్ కట్టేశారు, అన్ని పెట్టించి వాళ్ళకి ఇచ్చేస్తున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది మా దృష్టిలో లేకుండా ఎలా జరిగింది అనేది నేను ఎంఈ గారిని, కమిషనర్ గారిని అడగడం జరుగుతుందండి. ఎంఈ గారికి నాకు తెలిసి ఒక అంబేద్కర్ విగ్రహం పెట్టాలి అని అన్న మినిస్టర్ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, గౌరవ కౌన్సిల్ దృష్టికి వచ్చిన తర్వాతనే అది సాధ్యమవుతుందని చెప్పడము, అంబేద్కర్ గారి స్టాచ్యూ కోసము ఇక్కడ ప్లేస్ ఇవ్వడము కౌన్సిల్ దృష్టికి వచ్చిన తర్వాత చేయడం జరిగింది. కానీ ఈ రోజు ఒక డిస్టిక్ ఆఫీసర్కి మనము ఇది ఇవ్వాలి అని అంటే కౌన్సిల్ దృష్టికి రావాల్సిన అవసరం లేదా అని నేను మీ కౌన్సిల్ ద్వారా మిమ్మల్ని అడగడం జరుగుతుంది. అలాగే ఏదన్నా చిన్న వర్క్ చెప్పినా మనం ఇక్కడ లేడీస్కి టాయిలెట్ సరిగ్గా లేవని చెప్పడం మేము మొన్న రీసెంట్గా మీరు ఇచ్చిన తర్వాత మీకు దృష్టికి కానీ తీసుకురావడం జరిగింది. గతంలో ఎంఈ గారికి, కమిషనర్ గారికి చెప్పడం జరిగి ఈ రోజు ఈ మంత్ కౌన్సిల్కి వచ్చింది. కానీ డిస్టిక్ ఆఫీసర్కి వెంటనే అక్కడ మనము అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకు అంత తొందరగా అంత ఆగమేఘాల మీద అక్కడ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళనే క్వశ్చన్ చేయడం జరుగుతుంది కౌన్సిల్ తరఫున.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.